Hi friends, ఈరోజు మా నవీన్ అయితే చికెన్ కర్రీ, చికెన్ బిర్యానీ, చికెన్ ఐలో ఎన్నెన్ని ఐటమ్స్ ఉన్నాయో అన్నీ చేయబోతున్నాడు. ఈరోజు సండే కాబట్టి స్పెషల్ అన్నమాట. యుఎస్ నుంచి మీరు మేము అయితే కనుక వీడియో తీస్తున్నాము, మీరు చూడొచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే కనుక మనకు చికెన్ మ్యాగ్నెట్ చేస్తున్నాడు. దీంట్లోకి వచ్చేసి చికెన్ బాగా కడిగేసి పచ్చిమిరపకాయలు, ఆనియన్స్, గరం మసాలా ఇవన్నీ కూడా వేసి ఫస్ట్ మ్యాగ్నెట్ చేస్తాడంట. అంటే నాకు తెలిసిన విధంగా ఏంటంటే నవీను చికెన్ చేయడంలో ఎక్స్పర్ట్ అంట. సో నవీన్ అంటే ఈయననే. చూడండి, ఆయన వేసే విధానమే చీఫ్ చెఫ్ లాగా కనపడుతుంది. ఉప్పు, కారము, గరం మసాలా ఇవన్నీ వేయడము. నాకు తెలిసి మా ఊరి వంట ప్రోగ్రాంలో కూడా ఈయన్ని తీసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, చేస్తున్నాడు. ఇక్కడ ఇదంతా కడుగుతున్నాడు అనమాట. ఇది వచ్చేసి మనకి యుఎస్ నుంచి మా రూమ్, బ్యాచిలర్ రూమ్ చికెన్ అయితే చేస్తున్నాడు. చూడండి, మీరు ఈ ప్రత్యక్ష ప్రసారాన్ని ఎనర్జెటిక్ డైనమైట్ యూట్యూబ్ ఛానల్లో చూడొచ్చు. ఈవినింగ్ ఇక్కడ చూడండి, మొత్తం ఆనియన్స్ ఇవన్నీ కూడా వీళ్ళు కట్ చేసి మంచిగా చేస్తున్నారు. అట్లీస్ట్ వీకెండ్లో అయినా ప్రశాంతంగా తిందాము అని చెప్పేసి ఫుడ్ అయితే చేసుకుంటున్నాము. అది కూడా మన నవీన్ ద్వారా చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ మన అనిల్ సార్ కుకింగ్ అనమాట. చూడండి, అనిల్ సార్ హెల్పింగ్లో కుకింగ్కి హెల్పింగ్ అనమాట. చూడండి ఫ్రెండ్స్, అనిల్ సార్ ఒక మంచి మనసున్న వ్యక్తి, అది నిజం. ఎవరు రాంగ్ అనుకో రాంగ్ అనుకునే నాకేం ప్రాబ్లం లేదు. నా ఆలోచన నేను చెప్పాను, కొంతమందికి నచ్చదు, అయినా కూడా పర్లేదు. ఇక్కడ యాక్చువల్గా అంటే కుకింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ ఘట్టము. ఎందుకు అంటే కుకింగ్ చేసేటప్పుడు మన కాన్సన్ట్రేషన్ మొత్తం ఉప్పు, కారము, గరం మసాలా దీని మీదనే ఉండాలి. అప్పుడే ఒక వంట అనేది చాలా బాగా వస్తుంది. సో ఇంకోటి ఏంటంటే యుఎస్లో మనం కుకింగ్ చేసుకోవాలి అంటే కనుక ఖచ్చితంగా మనం మన ఇంట్లోనే చేసుకోవాలి. బయట మన ఐటమ్స్ అయితే కనుక దొరకవు కొన్ని కొన్ని ఐటమ్స్. దానిలోకి ఒకవేళ మనం బయట ఆర్డర్ పెట్టుకోవాలన్నా కూడా మనము దాని నేమ్స్ ఒక రెండు మూడు సార్లు గూగుల్లో టైప్ చేసి దానిని అర్థం చేసుకొని పెట్టుకోవాలి. సో దాని బదులు కుకింగ్ చేసుకోవడమే బెస్ట్. అందుకని మేము కష్టపడి వీకెండ్లో కూడా పని చేస్తూ ఉంటాము కిచెన్లో. ఇదన్నమాట. చూడండి ఫ్రెండ్స్, మా నవీన్ అయితే కనుక చేస్తున్నాడు చికెన్. ఒకవేళ ఎవరికన్నా ఇండియా వాళ్ళకి కావాలంటే ఫ్లైట్లో పార్సల్ పంపిస్తాము, అడ్రస్ పెట్టండి, ప్రాబ్లం ఏం లేదు.
ఈ అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ? ఆ?